సర్పంచ్ ఎన్నికలు జరుగుతాయా? సర్పంచ్ ఎన్నికలు జరగయా? ఈరోజు హైకోర్టు తీర్పు ఏ విధంగా ఉండబోతుంది? మరి సర్పంచ్ ఎన్నికల జాప్యానికి కారణాలేంటివి? ఈ సర్పంచ్ ఎన్నికలు ఇన్ని రోజులు గడవడానికి సుమారుగా ఎన్నికల పరిధి అయిపోయి కూడా ఆల్మోస్ట్ ఆల్ రెండు సంవత్సరాలు కావస్తుంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు కూడా రెండు సంవత్సరాలు కావస్తుంది. అంటే ఇప్పుడు ఎన్నికైన వ్యక్తి ఇంకా ఐదు సంవత్సరాలు ఉంటే ఈ గవర్నమెంట్ దిగిపోయినాక నెక్స్ట్ గవర్నమెంట్లో కూడా రెండు సంవత్సరాల వరకు కొనసాగే అవకాశం ఉంది. మొత్తానికి ఈ సర్పంచ్ ఎన్నికలకు బీసీ నినాదము లేదంటే ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్లు బీసీలకు అందజేస్తే ఖచ్చితంగా సర్పంచ్ ఎన్నికలు జరుగుతాయని చెప్పడం వల్ల ఈ రేవంత్ రెడ్డి సక్సెస్ అయిందా అంటే లేదయా. నిజానికి హైకోర్టు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఏ విధంగా అంగీకరిస్తుంది? ఎందుకంటే గతంలో సుప్రీంకోర్టు ఏనాడో నిర్ణయించింది ఖచ్చితంగా మొత్తం అన్ని రకాల రిజర్వేషన్లు యాభై శాతానికి మించకూడదని చెప్పి. ఇప్పటికే ఎస్సీ, ఎస్టీ, ఇప్పుడు బీసీ నలభై రెండు శాతం కలిపితే మొత్తం తెలంగాణ రాష్ట్రంలో అరవై ఏడు శాతం రిజర్వేషన్లకు పరిమితి వస్తుంది. అంటే సుప్రీంకోర్టు ఏది హెచ్చరికల ప్రకారం, సుప్రీంకోర్టు యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం లెక్క చేస్తే యాభై శాతానికంటే సుమారు పదిహేడు శాతం పెంచి ఈ హైకోర్టు తీర్పు ఇవ్వడం సాధ్యం కాదు. ఏది ఏమైనప్పటికీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పింది పచ్చి బూటకంలాగా మారిపోతుంది. ఈరోజు హైకోర్టు తీర్పు అనంతరం మరి ఏం నిర్ణయాలు ఉంటాయో, ఎట్లాంటి అల్లర్లు జరుగుతాయో ఏమీ అర్థం కావట్లేదు. అయినా సరే సర్పంచ్ ఎన్నికల గ్రామ గ్రామాన ఉన్నటువంటి బీసీ యువకులు, బీసీ చైతన్యవంతులు, బీసీ సామాజిక సేవా దృక్పథంతో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చైతన్యవంతంగా ఆలోచించి మీ మీ ఊర్లలో ఏ కులానికి సంబంధించిన లేదంటే ఏ సామాజిక వర్గానికి సంబంధించిన పాపులేషన్ అత్యధికులు ఉంటారో ఆ సామాజిక వర్గం నుంచి ఒక క్యాండిడేట్ని బరిలోకి దించి ఖచ్చితంగా ఆ సామాజిక వర్గం తరపున అతన్ని గెలిపించండి. అప్పుడే ఈ అగ్ర కులాలకు సంబంధించినటువంటి ఆర్థిక దోపిడీ, సామాజిక దోపిడీని కొంతలో కొంత అరికట్టగలుగుతాము. ప్రజలలో ఎప్పుడైతే చైతన్యం వేగవంతంగా వస్తుందో ఖచ్చితంగా ఆ ప్రాంతాలు, ఆ పరిసరాలు ఖచ్చితంగా అభివృద్ధిలోకి వస్తాయి. ఈరోజు కేవలం ఈ అగ్రకుల పెట్టుబడిదారుల యొక్క సామాజిక దోపిడీ వల్ల విద్య, వైద్యం ఎంత పెద్ద ఎత్తున పిరమైనయో మనం చూస్తున్నాం. ఒక పిల్లగాన్ని చదివించాలంటే ఒక సంవత్సరానికి అక్షరాల యాభై నుంచి మూడు లక్షల వరకు ఖర్చు అవుతుందంటే ఈ అగ్రకులాలలో ఉన్నటువంటి సామాజిక దోపిడీ అని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఎటువంటి కష్టం చేయకుండానే ప్రజాధనాన్ని లూటి చేసే విధంగా వీళ్ళు ఈజీగా సునాయాసంగా బతకడానికి అగ్రకులంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులు సామాజిక దోపిడీ లక్ష్యంగా ఊర్లలో కులాల మధ్య, మతాల మధ్య చిచ్చులు పెట్టి రాజకీయ చక్రాలు తిప్పుతూ ప్రజలను అభివృద్ధిలోకి రానివ్వకుండా ప్రజలను పీడితులుగా ఉంచి ఈ సమాజాన్ని భ్రష్టు పట్టిస్తుంటారు. అందుకే కుల సమీకరణాలకు అగ్రకులాల చేతిలో కీలు బొమ్మలుగా మారకుండా ఖచ్చితంగా మీ మీ గ్రామాలలో ఉన్నటువంటి సామాజిక వర్గం బలోపేతం ఆధారంగా ఎన్నికలలో దిగండి. ఖచ్చితంగా ఆ దిగిన వ్యక్తి ఆ ప్రాంతాన్ని లేదంటే ఆ సామాజిక వర్గాన్ని సైతమైన డెవలప్మెంట్ చేసుకుంటే ఖచ్చితంగా అభివృద్ధి సాధ్యమవుతుంది. కానీ ఈ రాజకీయ నాయకులు చెప్పే కళ్ళబొల్లి మాటలు, దొంగ మాటలు, ఆర్థిక దోపిడీ చేసే ఆలోచనలు, వ్యూహరచనలు మీరు విన్నారంటే ఖచ్చితంగా ఓటమి పాలవుతారని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలు ఎప్పుడైతే చైతన్యవంతంగా ఆలోచించి చురుగ్గా రాజకీయాలలో భాగస్వాములు అవుతారో అప్పుడే ప్రజాస్వామ్య వ్యవస్థ బాగుపడుతుంది, నిజమైన ప్రజాపాలన ప్రజల చేతికి వస్తుంది. హైకోర్టు తీర్పు ఎట్టి పరిస్థితుల నలభై రెండు శాతం రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉండబోతుందనేది విశ్లేషకులు ఏనాడో చెప్తున్నారు. తీన్మార్ మల్లన్న లాంటి వ్యక్తి ఎప్పుడో స్పష్టం చేయడం జరిగింది. ఇప్పటికైనా గ్రామ గ్రామాన సామాజిక వర్గం ఆధారంగా ప్రజలు చైతన్యవంతులు కావాల్సిన అవసరం ఉంది. ఎన్నికల్లో భాగస్వాములు అవ్వాలి.